అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని మనం ఇప్పటివరకు కూడా చెప్పుకున్నాం. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులకు ఆయన డేట్ ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో ఈ 19వ విడతకు సంబంధించి రేపు సాయంత్రంలోగా మీకు ఈ 19వ విడత డబ్బులు జమ కావాలంటే మీరు ఇలా చేస్తేనే మీకు 19వ విడత డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక మీరు ఏం చేయాలి, ఏంటి, ఈ పీఎం కిసాన్కి సంబంధించి ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని మీరు లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి సమాచారం కూడా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందిస్తుంది. ఇక ఈ నెల అంటే ఈ ఫిబ్రవరి నెలలో జరిగేటువంటి కేంద్ర కేబినెట్లో కూడా పీఎం కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో భాగంగానే మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా రేపు సాయంత్రంలో ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని కేంద్రం తెలిపింది.